Sullurpeta శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ నేతృత్వంలో నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకుని నాయుడుపేట మండలంలోని విన్నమాల, చిగురుపాడు రోడ్ల నిర్మాణంకు శంకుస్థాపన కార్యక్రమాలను MLA చేతుల మీదుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులతో పాటు కూటమి నాయకులు కూడా పాల్గొన్నారు.
నాయకత్వం తెలుగుదేశం పార్టీ.
ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కమ్మవారిపాలెం రోడ్డు శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది. మనకు జూన్ 4వ తారీఖునే మళ్ళీ రిపబ్లిక్ డే లాగా స్వాతంత్రం వచ్చింది రాష్ట్రం మొత్తానికి. గత ప్రభుత్వం లాగా నాయకుడు కాదు మన నాయకుడు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న 24 అవర్స్లో 18 గంటలు పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతూ ఉండే నాయకుడు. ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. కష్టపడి పనిచేసేలాగా ఆయన అందరినీ ప్రోత్సహిస్తారు, అలాగే ముందుకు నడిపిస్తారు. అలాగే ఈ మొన్న రెవెన్యూ సదస్సుకి కలెక్టర్ గారు వచ్చినప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారు, మా నాన్నగారు కూడా ఈ కమ్మవారిపాలెం రోడ్డు గురించి, ఆ జనాలు పడుతున్న కష్టాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనకు జిల్లా కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారు కూడా మన నియోజకవర్గానికి చాలా రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కమ్మవరంపాలెం రోడ్డు 4 కోట్ల 30 లక్షలు, అలాగే చిగురుపాడు రోడ్డు 2 కోట్లు, అలాగే బీవీపాలెం కూడా 63 లక్షలతో రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా తడలో కూడా చాలా రోడ్లు కూడా ఆయన శాంక్షన్ చేయడానికి వస్తున్నారు. ఇలాగా అధికారులు కూడా మనకు సహకరించి ముందుకెళ్తున్నారు కాబట్టి మన పని కూడా సులువుగా అవుతుంది. మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు మన రాష్ట్రం అభివృద్ధి జరుగుతూనే ఉంటుంది. మనమే చూస్తున్నాం, సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా గత 5 సంవత్సరాలుగా అట్లే ఉండిపోయిన అభివృద్ధి, జీరో అభివృద్ధి జరిగింది. ఎలాంటి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లకుండా నేను ఈ రోడ్డే కాదు, ప్రచారం చేసేటప్పుడు చాలా రోడ్లు కానీ ఇల్లులు కానీ అందరూ వచ్చి చెప్పింది గత 5 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదని. ఆ రోజే నేను కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను MLA అయిన తర్వాత సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే అభివృద్ధి పనులు ఆగిపోయాయో అన్నీ అభివృద్ధి చేసి 5 సంవత్సరాల్లో నాకు వీలైనంత వరకు నాయకుల సహకారంతో అభివృద్ధి పనులు చేయాలని ఆ రోజే నిర్ణయించుకున్నాను. అదే దిశగా
4లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మరి కమ్మవారిపాలెం ఓటర్లు అందరూ కూడా మా ఊరికి రోడ్డు లేదు, మేము ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేయమని చెప్పని మూకుమ్మడిగా అందరూ కూడా లోనే ఉంటే మరి మన శాసనసభ్యురాలు నేను విజయభాస్కర్ రెడ్డి గారు, మరి గ్రామ నాయకులు రాజేంద్ర గారు, మధురెడ్డి గారు అందరం కూడా గ్రామానికి వెళ్ళి మీరు ఈ ఎన్నికల్లో ఓటేయండి, ముఖ్యంగా డాక్టర్ నెలవల విజయశ్రీ గారు చదువుకున్న అమ్మాయి, ఆమె పనిచేయగలదు, తప్పకుండా మీకు ఇచ్చిన మాట మేము నెరవేరుస్తాము, మీ రోడ్డు వేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పని విజయభాస్కర్ రెడ్డి గారు మేము ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని విజయశ్రీ గారి తరఫున హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీ ప్రకారం మేము ఇచ్చిన హామీని హామీ కార్యకర్తలు ఇచ్చినా, నాయకులు ఇచ్చినా, నేను ఇచ్చినా ఒకటేను. వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం నేను ఈరోజు ఆ ఊరికి రోడ్డు వేయించాలా అని కలెక్టర్ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి 4,30,00,000 రూపాయలు మరి ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా ఈరోజు రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మరొకటే, మా కుమార్తె అయినా నేనైనా ఒక మాట చెప్పామంటే ఆ మాట కట్టుబడి ఉంటాం. తప్పకుండా ఆ మాట కోసం ఎన్ని కష్టాలైనా పడి ఆ పనులు మంజూరు చేయించే బాధ్యత నేను ఏ విధంగా అయితే గతంలో తీసుకున్నానో ఈరోజు కూడా ఆమె అదే బాటలో నడుస్తూ ఉంది. మీ అందరి ఆశీస్సులతో ఇంకా ఆమె అనేక సార్లు శాసనసభ్యురాలుగా ఈ ప్రాంతానికి ఉండి ఈ సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధిలో తన వంతు ముద్ర వేసుకోవాలని చెప్పని కూడా నేను మీ అందరి తరఫున కోరుకుంటూ, ఈరోజు ఇంత మంచి రోడ్డుని కూడా గ్రామస్తులందరూ కూడా ఏకీభవించి అక్కడికి కమారపాళానికి రోడ్డు లేదు, మేము కూడా మా వంతు సహకారం అందిస్తాం, మా భూముల్లో కొంత జరిగిన ఇబ్బంది లేదని చెప్పని అందరూ కూడా రైతులందరూ కూడా సహకరించి రోడ్డు వేసేదానికి అవకాశం కల్పించినందుకు నేను ఈ సందర్భంగా MLA గారి తరఫున ఆ రైతులకు అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.